హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ ఒక ఆచారంతో మొదలవుతుంది. ఇక్కడ మనం ఒక అబ్బాయి అమ్మాయిని చూస్తాం. వాళ్ళను భూమిలో పాతి పెడుతూ ఉంటారు. కానీ వాళ్ళ తలలు బయట ఉంటాయి. మిగిలిన శరీరం మొత్తం భూమి లోపల ఉంటుంది. ఈ ఆచారం జరుగుతున్నప్పుడు ఒక మహిళ ఉంటుంది. ఆమె ఈ ఆచారాన్ని నిర్వహిస్తూ ఉంటుంది. ఇక్కడితో ఈ సీన్ కట్ అవుతుంది. ఆ తర్వాత 6 రోజుల ముందు జరిగిన సీను చూపిస్తారు. అక్కడ ఒక ఊర్లో మనకు మిస్టర్ మూల్యాంటో అనే ఒక చాలా ధనవంతుడైన వ్యక్తిని చూపిస్తారు. మిస్టర్ మూల్యాంటో దగ్గర వ్యవసాయం చేయడానికి చాలా భూమి ఉంటుంది. ఆ భూమిలో ఇతర పొలాలతో పోలిస్తే చాలా మంచి పంట పండుతుంది. అంటే అది చాలా సారవంతమైన భూమి. మిస్టర్ మూల్యాంటోను చాలామంది దీని రహస్యం అడుగుతారు. కానీ అతను దాని గురించి ఎవరికీ చెప్పడు. మిస్టర్ మూల్యాంటోకు సుయానో అనే ఒక తమ్ముడు కూడా ఉంటాడు. అతను మూల్యాంటో పొలంలోనే పనిచేస్తూ ఉంటాడు. ఆ తర్వాత మూల్యాంటో ఇంటికి రావడం కనిపిస్తుంది. అతను తన చిన్న కొడుకు యాందాతో మాట్లాడతాడు. యాందాను చదువు మీద దృష్టి పెట్టమని, ఏ కాలేజీలో చేరాలో ఆలోచించమని చెప్తాడు. కానీ యాందాకు చదువు మీద అస్సలు ఆసక్తి ఉండదు. యాందా అక్కడే ఉండి వ్యవసాయం చేయాలనుకుంటాడు. పొలాన్ని చూసుకోవాలి అనుకుంటాడు. కానీ అతని తండ్రి అతను ఒక కమాండర్ అవ్వాలని కోరుకుంటాడు. ఇంతలో అక్కడికి మూల్యాంటో మేనకోడలు అజంగ్ వస్తుంది. ఆమె నిజానికి సుయానో కూతురు. ఇక్కడ అజంగ్ వాళ్ళింట్లో అన్ని పనులు చేస్తూ ఉంటుంది. మీకు చెప్పాలంటే మూల్యాంటోకు మొత్తం 3 పిల్లలు. అందులో చిన్న కొడుకు యాందా, అతని సోదరి పేరు నూరి. ఇంకా ఒక పెద్ద అన్నయ్య ఉంటాడు. అతని పేరు విశేష. విశేష చదువుకొని చాలా సక్సెస్ఫుల్ అయ్యాడు. డాక్టర్ అయ్యాడు. నూరికి రేపు గ్రాడ్యుయేషన్ ఉంటుంది. ఆ తర్వాత ఆమె ఇంజనీర్ అవుతుంది. తర్వాత మూల్యాంటో తన భార్య రహ్మి దగ్గరికి వెళ్తాడు. అక్కడ అతను తన కొడుకు యాందా గురించి మాట్లాడతాడు. యాందాకు అవకాశాలు ఉన్నా అతను ప్లాంటేషన్ చదువుకోవాలనుకుంటున్నాడు, అంటే వ్యవసాయం చేయాలనుకుంటున్నాడు. ఇది విని రహ్మి అతన్ని బలవంతం చేయవద్దని, యాందాకు ఏది అనిపిస్తే అది చేయనీయమని చెప్తుంది. ఇక్కడ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే మూల్యాంటో కాఫీ తాగుతాడు. అది తాగగానే అతని శరీరంలో ఏదో అవుతుంది. అతని ఆరోగ్యం అకస్మాత్తుగా పాడవుతుంది. వెంటనే రహ్మి అతన్ని పట్టుకుంటుంది. సీన్ మరుసటి రోజుకు మారుతుంది. ఈరోజు క్లివాన్ మంగళవారం. దీని గురించి నేను మీకు తర్వాత వివరిస్తాను. మూల్యాంటో స్నానం చేయడానికి వెళ్తాడు. షవర్ గీజర్ ఆన్ చేస్తాడు. కానీ అప్పుడే అతని పరిస్థితి మళ్ళీ దారుణంగా తయారవుతుంది. ఇంతలో గీజర్లో అకస్మాత్తుగా షార్ట్ సర్క్యూట్ అవుతుంది. దానివల్ల షవర్ నుంచి వస్తున్న నీటిలో కరెంటు వ్యాపిస్తుంది. ఈ విషయం తెలియని మూల్యాంటో ఆ నీటిపై కాలు పెడతాడు. దాంతో అతను అక్కడికక్కడే చనిపోతాడు. దీంతో సంతోషంగా ఉన్న ఆ కుటుంబం మొత్తం షాక్లోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత నూరిని చూపిస్తారు. ఆమె తన తండ్రి మరణం గురించి విని ఇంటికి వస్తుంది. మూల్యాంటో చనిపోయింది క్లివాన్ మంగళవారం రోజు. ఆ రోజు చాలా అశుభమైనదిగా భావిస్తారు. ఎందుకంటే ఎవరైనా ఆ రోజు చనిపోతే చనిపోయిన వ్యక్తి ఆత్మ తన దగ్గర వాళ్ళను లేదా కుటుంబ సభ్యులను తనతో పాటు తీసుకెళ్తుందని ఒక నమ్మకం.
ఇక్కడ నూరి చాలా ఏడుస్తూ ఉంటుంది. అక్కడికి విశేష కూడా వస్తాడు. విశేష పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. ఇక రహ్మి గురించి అడగక్కర్లేదు, ఆమె పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. ఆ తర్వాత మూల్యాంటో స్నేహితుడు ఆ ఊరి పెద్ద అక్కడికి వస్తాడు. అతను విశేషాన్ని పిలిచి వాళ్ళు ఒక ఆచారం చేయాలని చెప్తాడు. ఎందుకంటే మూల్యాంటో మరణం క్లివాన్ మంగళవారం రోజు జరిగింది. అది అశుభం. ఈ ఆచారంలో వాళ్ళు దారి పొడవునా ప్లేట్లు పగలగొట్టాలి. ఆ ఆచారాన్ని మూల్యాంటో కుటుంబ సభ్యులు అంటే యాందా, నూరి, విశేష, రహ్మి చేయాలి. ఒకవేళ వాళ్ళు ఈ ఆచారం చేయకపోతే చనిపోయిన వ్యక్తి 5 రోజుల్లో మిగిలిన కుటుంబ సభ్యులందరినీ తనతో తీసుకెళ్తాడు. కానీ విశేష ఇదంతా చేయడానికి నిరాకరిస్తాడు. ఎందుకంటే అతనికి ఇలాంటి వాటిపై అస్సలు నమ్మకం లేదు. పైగా అతని తండ్రి చనిపోయాడు. అందుకే అతనికి ఇదంతా పిచ్చిగా అనిపిస్తుంది. అతను లోపలికి వెళ్ళి అంత్యక్రియల ప్రార్థనలో పాల్గొంటారు. వాళ్ళు చదువుకున్న పిల్లలు కాబట్టి వాళ్లకు ఈ విషయాలపై అస్సలు నమ్మకం ఉండదు. ఆ తర్వాత మూల్యాంటోను ఖననం చేయడానికి తీసుకెళ్తారు. అక్కడ ఆ నలుగురు కుటుంబ సభ్యులు ఈ ఆచారాన్ని చేయాలి. కానీ రహ్మీ పరిస్థితికి బాగోకపోవడంతో విశేష ఆమెను చూసుకుంటాడు. ఈ కారణంగా ఆచారాన్ని కేవలం నూరి, యాందా మాత్రమే చేస్తారు. వాళ్ళు దారిలో ప్లేట్లు పగలగొడతారు. కొన్ని పువ్వులు, నాణ్యాలు కూడా దారిలో విసురుతారు. ఆ తర్వాత మూల్యాంటోను ఖననం చేస్తారు. అక్కడ రహ్మి పరిస్థితి మరింత దారుణంగా తయారవుతుంది. ఆమె తన భర్తను చాలా ఎక్కువగా ప్రేమించడం వల్ల ఆ షాక్ను తట్టుకోలేదు. ఆ రోజు మొదటి రోజు వాళ్ళ ఇంట్లో ప్రార్థనలు, పవిత్ర ఖురాన్ వాక్యాలు చదువుతూ ఉంటారు. ఇంతలో రహ్మీకి తన భర్త గొంతు వినిపిస్తుంది. తన భర్త తనను పిలుస్తున్నట్లు, బహుశా అది అతని ఆత్మ కావచ్చు. రహ్మీ లేచి ఆ శబ్దం వెంట వెళ్తుంది. ఏడుస్తూ తనను కూడా తనతో తీసుకెళ్లమని, అతని లేకుండా ఉండలేనంటుంది. ఆమె అరుపులు విని నూరి వచ్చి ఆమెను సముదాయిస్తుంది. ఆమెను రూంలోకి తీసుకెళ్లి పడుకోబెడుతుంది. రహ్మీ నిద్రపోయిన తర్వాత రూంలో ఉన్న ఒక ఫోటో ఫ్రేమ్ కింద పడిపోతుంది. నూరి దాన్ని తీసి సరిగ్గా పెట్టి తన రూంలోకి వెళ్తుండగా అకస్మాత్తుగా బాత్రూమ్ నుంచి ఏదో శబ్దం వస్తుంది. నూరి భయపడుతూ చెక్ చేయడానికి ముందుకు వెళ్తుంది. కానీ అక్కడ యాందా ఉంటాడు. నూరి యాందాతో వాళ్ళ అమ్మ గురించి చాలా ఆందోళనగా ఉందని, వాళ్ళందరూ ఆ ఆచారం చేయాల్సిందని చెప్తుంది. వాళ్ళు మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తుండగా అజాంగ్ వాళ్ళకు కలుస్తుంది. ఇక్కడ అజాంగ్ కూడా అదే మాట అంటుంది. అప్పుడే అక్కడికి విశేష వస్తాడు. విశేష వాళ్ళ మాటలు విని ఇదంతా పిచ్చి అని అంటాడు. ఇలాంటి చెడ్డ రోజులు కానీ క్లివాన్ మంగళవారం కానీ ఏమీ ఉండవని చెప్తాడు. కానీ వాళ్ళిద్దరికీ దానిపై చాలా నమ్మకం ఉంటుంది. దాంతో విశేష అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇప్పుడు నూరి వెనుక తెల్లటి గుడ్డతో చుట్టబడిన దెయ్యం కూడా కనిపిస్తుంది. నా అంచనా ప్రకారం అది పోచాంగ్. ఆ తర్వాత రెండో రోజు వస్తుంది. నూరి వాళ్ళ అమ్మ తన గదిలో లేకపోవడాన్ని గమనిస్తుంది. దాంతో నూరి ఆమె కోసం అన్ని చోట్ల వెతుకుతుంది. నూరితో పాటు అజాంగ్ కూడా వాళ్ళ అత్త కోసం వెతుకుతుండగా రహ్మీ రోడ్డు మీద పడుకుని ఉండడం చూస్తారు. అది చూసి వాళ్ళు వెంటనే మిగతా వాళ్ళని పిలుస్తారు.
మిగతా వాళ్ళు వచ్చి రహ్మీని సరైన సమయంలో రోడ్డు మీద నుండి పక్కకు తీస్తారు. అప్పుడే అటుగా వెళ్తున్న మూల్యాంటో స్నేహితుడు యాందాతో ఇదంతా వాళ్ళ నాన్న మరణానికి సంబంధించినదే అని చెప్తాడు. ఆ తర్వాత నూరి, అజాంగ్ రహ్మీని ఆమె గదిలోకి తీసుకొస్తారు. అక్కడ రహ్మీ తను త్వరలోనే చనిపోతానని, తనతో పాటు నూరిని కూడా తీసుకెళ్తానని అంటుంది. ఈ మాటను నూరి తన అన్నయ్యకి చెప్తుంది. దానికి విశేష వాళ్ళ అమ్మ డిప్రెషన్లో ఉందని, అలాంటిదేమీ లేదని అంటాడు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే తన కూతుర్ని తనతో పాటు తీసుకెళ్లేంత డిప్రెషన్ ఏముంటుంది? ఇవన్నీ జరగడం చాలా వింతగా ఉంటుంది. అంటే తెల్లగుడ్డలో చుట్టిన దెయ్యాలు కనిపించడం వంటివి డిప్రెషన్ కాదు కదా. కానీ విశేష వాళ్ళ మాటలు ఒకటి కూడా నమ్మడానికి సిద్ధంగా లేడు. అతనికి ఇలాంటి వాటిపై అస్సలు నమ్మకం లేదు. అలాగే మరుసటి రోజు వస్తుంది. నూరి వాళ్ళ అమ్మతో పాటు ఉండగా రహ్మీ తనతో వాళ్ళ నాన్న తన గ్రాడ్యుయేషన్ కోసం చాలా ఉత్సాహంగా ఉన్నాడని, చాలా ప్లాన్స్ కూడా చేసుకున్నాడని, కానీ విధి మరోలా తలంచిందని చెప్తుంది. అప్పుడే అక్కడికి విశేష వస్తాడు. అతను వాళ్ళ అమ్మతో ఈ రాత్రికి వేరే నగరంలో ఉన్న తన పని మీద బయలుదేరుతున్నానని చెప్తాడు. వాళ్ళ ఇంట్లో ఏదో పని జరుగుతుందని మనకు తెలుస్తుంది. అదే రాత్రి రహ్మీ తన గదిలో ప్రార్థన చేసుకుంటూ ఉంటుంది. కానీ అద్దంలోని ప్రతిబింబంలో అదే తెల్లగుడ్డలో చుట్టిన దెయ్యం కనిపిస్తుంది. ఇంతలో పై అంతస్తులో పని జరుగుతూ ఉండడంతో సీలింగ్ ఫ్యాన్ వింతగా ఊగడం మొదలవుతుంది. దాంతో సీలింగ్ ఫ్యాన్ కింద పడబోతుంది. రహ్మీ ఫ్యాన్ను ఆపడానికి ప్రయత్నిస్తుంది, కానీ అది ఆగదు. ఆ తర్వాత ఫ్యాన్ నేరుగా రహ్మీ ముఖం మీద పడుతుంది. దాని బ్లేడ్తో ఆమె ముఖం పూర్తిగా ఛిద్రమై అక్కడికక్కడే చనిపోతుంది. అంటే ఆమె చెప్పినట్లే జరిగింది. తను చనిపోయింది. ఏదేమైనా జరిగింది చాలా బాధాకరం. ఒకేసారి ఆ పిల్లలు తల్లిదండ్రులు ఇద్దరినీ కోల్పోయారు. అంటే ఒకే కుటుంబంలో రెండో మరణం చూడడంతో నూరి చాలా ఏడుస్తుంది. అప్పుడు యాందా అతనికి వాళ్ళ నాన్న స్నేహితుడు అంటే ఆ ఊరి పెద్ద ఒక చిరునామా ఇస్తాడు. అది నిజానికి ఒక మాంత్రికురాలిది. ఇప్పుడు ఆమె మాత్రమే వాళ్ళను కాపాడగలదు. ఆ తర్వాత నూరి, విశేష ఈ విషయమై గొడవ పడుతుంటారు. ఆ ఆచారం పూర్తి చేయకపోవడం వల్లే ఇదంతా జరిగిందని నూరి అంటుంది. కానీ విశేష ఇదంతా కాదని, జరిగింది ఒక ప్రమాదం మాత్రమేనని వాదిస్తాడు. వాళ్ళ మధ్య పెద్ద గొడవ జరుగుతుంది. రాత్రి నూరి వాళ్ళమ్మ శవం పక్కన పడుకుని ఉంటుంది. అప్పుడు వాళ్ళమ్మ శవం అకస్మాత్తుగా లేచి కూర్చుంటుంది. నూరికి ఆ విషయం తెలిసి భయంతో వెనక్కి తిరుగుతుంది. కానీ అప్పటికే ఆ శవం మామూలుగా పడి ఉంటుంది. మరోవైపు విశేషం చూపిస్తారు. అతను ఒక బ్రిడ్జిపై సిగరెట్ తాగుతుండగా అతనికి వాళ్ళ అమ్మ గొంతు వినిపిస్తుంది. ఆమె అతన్ని పిలుస్తూ ఉంటుంది. తిరిగి చూస్తే అతనికి వాళ్ళ అమ్మ దెయ్యం కనిపిస్తుంది. అది చూసి అతను భయపడిపోతాడు. కానీ మరోవైపు అతనికి వాళ్ళ నాన్న దెయ్యం కూడా కనిపిస్తుంది. అంటే ఇప్పటి వరకు అతని నమ్మని విషయాలన్నీ జరగడం మొదలయ్యాయి. విశేష డాక్టర్ కాబట్టి ఇలాంటి వాటిని నమ్మడు. ఈ దృశ్యం చూసి విశేష వెంటనే తన బైక్పై ఇంటికి వచ్చేస్తాడు.
భయంతో పారిపోతాడు. ఇంటికి వచ్చి స్లీపింగ్ పిల్స్ వేసుకుని పడుకుంటాడు. నాలుగో రోజు వస్తుంది. వాళ్ళ అమ్మను ఖననం చేసిన తర్వాత యాందా నూరికి ఊరి పెద్ద ఇచ్చిన చిరునామా గురించి చెప్తాడు. వాళ్ళు అక్కడికి వెళ్ళాలని, కానీ ఈ విషయం విశేషతో చెప్పకూడదని, చెప్తే అతను వాళ్ళను వెళ్ళనివ్వడని అనుకుంటారు. మరోవైపు విశేష నిద్రపోతుండగా అకస్మాత్తుగా మేల్కొని మళ్ళీ వాళ్ళ అమ్మ గొంతు వినిపించడంతో భయపడతాడు. అతనికి అకస్మాత్తుగా చలివేయడం మొదలు పెడుతుంది. ఇది చాలా వింతగా ఉంటుంది. అతను అజింగ్ను పిలిచి తనకు చలివేస్తోందా అని అడుగుతాడు. కానీ అజంగ్ మామూలుగానే ఉంటుంది. అజంగ్ అతనికి యాందా నూరి ఇంట్లో లేరని చెప్తుంది. మరోవైపు నూరి, యాందా ఆ మాంత్రికురాలి ఇంటికి చేరుకుంటారు. వాళ్ళు ఆ మాంత్రికురాలి ఇంట్లోకి వెళ్తారు. ఇంతలో ఇంట్లో విశేష అజంగ్ను పిలిచి నూరి యాందా గురించి అడుగుతాడు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళారని, ఇంకా రాలేదని అంటాడు. అప్పుడు అజాంగ్ వాళ్ళు బహుశా ఊరి పెద్ద చెప్పిన చోటికి వెళ్ళి ఉంటారని, చివరిసారిగా యాందా అతనితో మాట్లాడడం చూశానని చెప్తుంది. ఈ విషయం చెప్పి అజాంగ్ తన పనికి వెళ్ళిపోతుంది. విశేష కూడా తన గదిలోకి వస్తాడు. అక్కడ అతను మంచం కింద ఏదో వెతుకుతుండగా అతనికి వాళ్ళ అమ్మ కన్ను దొరుకుతుంది. ఈ సీన్ చాలా భయంకరంగా ఉంటుంది. వాళ్ళ అమ్మ కన్ను చూసి అతను చాలా భయపడిపోతాడు. కానీ మళ్ళీ చూస్తే ఆ కన్ను అక్కడ ఉండదు. అక్కడే అతనికి చేతబడికి సంబంధించిన ఒక మూట దొరుకుతుంది. అది చూసి అతను ఫోటో తీసి నూరికి పంపిస్తాడు. అప్పుడే కిటికీ తలుపు గట్టిగా తెరుచుకోవడంతో విశేష భయపడతాడు. విశేష కిటికీ దగ్గరికి వెళ్ళగా అతనికి వాళ్ళ నాన్న శవం కనిపిస్తుంది. అది చూసి అతను ముఖం తిప్పుకుంటాడు. అక్కడ అతనికి వాళ్ళ నాన్న బయట కనిపిస్తాడు. చనిపోయిన వాళ్ళ నాన్న ఇక్కడికి ఎలా వచ్చాడనే ఆసక్తితో అతను బయటకు వెళ్తాడు. అప్పుడు నూరి, యాందా అక్కడే ఉంటారు. వాళ్ళు మబా అంటే ఆ మాంత్రికురాలు సుక్మాతో మాట్లాడుతుండగా నూరికి అజంగ్ కాల్ చేసి విశేష ఎక్కడికో వెళ్ళిపోయాడని చెప్తుంది. దాంతో నూరి, యాందా వెంటనే ఇంటికి బయలుదేరతారు. ఊరి వాళ్ళంతా విశేష కోసం వెతుకుతారు. కానీ అతను ఎక్కడా కనిపించడు. ఇక్కడ విశేష వాళ్ళ నాన్న జాడ కోసం వెతుకుతుంటాడు. అప్పుడే అతని ముందు వాళ్ళ అమ్మ ఆత్మ ప్రత్యక్షమవుతుంది. అది చూసి అతను భయంతో పరిగెడతాడు. కానీ అప్పుడే అతని కాలు ఒక ఎలుగుబంటి ఉచ్చులో చిక్కుకుంటుంది. దాంతో అతను తీవ్రంగా గాయపడతాడు. అప్పుడే నూరి, యాందా అక్కడికి వచ్చి వాళ్ళ అన్నయ్య కోసం వెతుకుతారు. విశేష తన కాలును విడిపించుకుంటాడు. కానీ చాలా గాయపడతాడు. అతను రోడ్డు మీదకు వచ్చి ఒక పికప్ కారును ఆపి తనను క్లినిక్లో దింపమని అడుగుతాడు. ఆ పికప్ కారు అతన్ని క్లినిక్లో దింపేస్తుంది. విశేష క్లినిక్లోకి వెళ్తాడు. కానీ అక్కడ ఎవరూ ఉండరు. అందుకే అతను స్వయంగా స్ట్రెచర్పై పడుకుంటాడు. తర్వాత ఎవరు అతన్ని తీసుకెళ్లడం మొదలు పెడతారు. అది మరెవరో కాదు, అతని తల్లిదండ్రుల ఆత్మలు. ఇది చూసి అతను స్పృహ కోల్పోతాడు. కళ్ళు తెరిచి చూస్తే తను శవాల గదిలో ఉంటాడు. క్లినిక్ నుంచి అక్కడికి ఎలా వచ్చానని భయపడతాడు. అప్పుడే శవాల గదిలోని శవాలన్నీ బ్రతికి అతని వైపు రావడం మొదలు పెడతాయి. ఇది చూసి విశేష చాలా భయపడి గందరగోళంలో పారిపోతాడు. కానీ అతని కాలు జారి ఒక పదునైన వస్తువు అతని తలకి దూసుకుపోయి అతను అక్కడికక్కడే చనిపోతాడు. అందరూ విశేష కోసం వెతుకుతుండగా ఒక పికప్ కారు అతన్ని క్లినిక్లో దింపినట్లు తెలుస్తుంది. ఈ విషయం విని అందరూ క్లినిక్కి వెళ్తారు. కానీ అక్కడ వాళ్లకు అతని శవం దొరుకుతుంది. ఇది చూసి నూరి, యాందా తీవ్రమైన షాక్లోకి వెళ్తారు. ఎందుకంటే వాళ్ళు కుటుంబ సభ్యులు ముగ్గురు చనిపోయారు. మొదట తల్లిదండ్రులు, ఇప్పుడు తండ్రి లాంటి అన్నయ్య కూడా ఇక లేడు. ఇక ఐదవ రోజు వస్తుంది. ఇద్దరు అన్నా చెల్లెళ్ళు పూర్తిగా కుంగిపోయి ఉంటారు. వాళ్ళు అమ్మ, అన్నయ్య కూడా ఆ ఆచారాన్ని చేసి ఉంటే బాగుండేదని అనుకుంటారు. బహుశా ఆ ఆచారం చేయడం వల్లే తాము బతికున్నామని అనుకుంటారు. కానీ అది నిజం కాదు. రాత్రవగానే నూరికి కూడా చలివేయడం మొదలవుతుంది. అంటే ఆ ఆచారం గురించిన విషయం తప్పు. ఇప్పుడు తన వంతు వచ్చిందని ఆమెకు అర్థమవుతుంది. వాళ్ళ అమ్మకు విశేషాకు కూడా ఇలాగే చలివేసిన విషయం ఆమెకు గుర్తొస్తుంది. అప్పుడే విశేష పంపిన ఫోటోను చూస్తుంది. అందులో ఆ చేతబడి మూట ఉంటుంది. తన గదిలో వెతకగా ఆమెకు మరో మూట దొరుకుతుంది. దాన్ని తన తమ్ముడికి చూపిస్తుంది. ఇది చూసి అతను కూడా ఆశ్చర్యపోతాడు. ఇద్దరు కలిసి మళ్ళీ సుక్మా అంటే ఆ మాంత్రికురాలి దగ్గరికి వెళ్తారు. ఇది చూసి సుక్మా ఎవరో మీ కుటుంబంపై శాపం పెట్టారని, మృత్యును మీ వెంటే వదిలారని చెప్తుంది. వాళ్ళు చూస్తున్న ఆత్మలు వాళ్ళ తల్లిదండ్రులు కావని, మృత్యువే వాళ్ళ రూపంలో వచ్చి భయపెడుతుందని వివరిస్తుంది. ఇప్పటి వరకు ఎవరూ ఆత్మల చేతిలో చనిపోలేదని, అందరూ ప్రమాదాల వల్లే చనిపోయారని, ఇదంతా మృత్యువు చేస్తున్న పనేనని చెప్తుంది. ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే, ఈ చేతబడి చేసి మృత్యును వాళ్ళ వెంట ఎవరు పంపారు? ఈ సినిమాలోని అసలు చిక్కుముడి ఇదే. ఇక్కడ సుక్మా వాళ్ళు తాపా పెండం అనే ఒక ఆచారం చేయాలని చెప్తుంది. సుక్మా ఆ ఆచారాన్ని మొదలు పెడుతుంది. వాళ్ళిద్దరినీ అంటే నూరిని యాందాను మెడ వరకు భూమిలో పాతి పెడుతుంది. తర్వాత తన ఆచారాన్ని ప్రారంభిస్తుంది. ఈ ఆచారంతో ఎవరైతే వాళ్లపై మృత్యును ప్రయోగించారో మృత్యువు వాళ్ళ దగ్గరికి తిరిగి వస్తుంది. సరిగ్గా అలాగే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడే ఈ సినిమాలోని అసలు రహస్యాలు బయటపడతాయి. మృత్యు మొదట సుయానో దగ్గరికి వస్తుంది. అవును, మిస్టర్ మూల్యాంటో తమ్ముడే ఇదంతా చేయించాడు. మృత్యువు ఒక భయంకరమైన రూపంలో వచ్చి అతనిపై యాసిడ్ పోయిస్తుంది. దాంతో సుయానో ముఖం కాలిపోయి అక్కడికక్కడే చనిపోతాడు. ఇంతలో మనకు ఒక ఫ్లాష్ బ్యాక్ చూపిస్తారు. నిజానికి సుయానోకి ఒక యాక్సిడెంట్ అవుతుంది. అందులో అతని భార్య చనిపోతుంది. అప్పుడు మూల్యాంటో అతనికి సాయం చేస్తానని ముందుకొస్తాడు. అజాంగ్ను మంచి కాలేజీలో చదివిస్తానని, అతని పొలాన్ని కూడా చూసుకుంటానని చెప్తాడు. అలా చేస్తూ నెమ్మదిగా సుయానో పొలాన్నంతా తన పేరు మీద రాయించుకుని సుయానోను పిచ్చివాడిగా చిత్రీకరిస్తాడు. అంతేకాకుండా అజాంగ్ను కాలేజీకి పంపకుండా తన ఇంట్లో గుర్రాలను చూసుకునే పనిలో పెడతాడు. ఈ విషయం తెలిసిన సుయానో ప్రతీకారం తీర్చుకోవాలని చేతబడి చేయిస్తాడు. ఆ చేతబడితో మృత్యువును వాళ్ళ కుటుంబంపైకి వదులుతాడు. అందరి పేరు మీద ఒక్కో మూట తయారు చేస్తాడు. ఆ మూటలను వారి కూతురు అజాంగ్ వాళ్ళ మంచాల కింద పెడుతుంది.
అవును, ఇందులో అజాంగ్ కూడా పాలు పంచుకుంది. ఆశ్చర్యకరంగా ఆ మూటల్లో శ్మశానంలోని మట్టి ఉంటుంది. ఇది చాలా ప్రమాదకరమైన ఆచారం. దీని నుంచి తప్పించుకోవడం దాదాపు అసాధ్యం. సీన్ ప్రస్తుతానికి వస్తుంది. ఇక్కడ మృత్యువు ఇప్పుడు అజాంగ్ వెనుక ఉంది. అజాంగ్ ఇంటికి వచ్చి గుర్రాన్ని షెడ్లోకి తీసుకువెళ్తుండగా ఆ గుర్రం ఆమెను అడవిలోకి లాక్కెళ్ళి ఒక చెట్టుకు విసురుగా నెడుతుంది. దాంతో చెట్టుకున్న పదునైన కొమ్మ ఆమె శరీరంలోకి గుచ్చుకొని అజాంగ్ అక్కడికక్కడే చనిపోతుంది. ఇక్కడ ఆచారం కూడా విజయవంతంగా పూర్తవుతుంది. ఆ తర్వాత నూరి, యాందా తమ కుటుంబ సభ్యుల సమాధుల దగ్గర నిలబడి ఉంటారు. యాందా, ఇక నువ్వు చదువుకోవడానికి వెళ్తావు కదా అని అడుగుతాడు. కానీ నూరి ప్రస్తుతానికి ఎక్కడికి వెళ్ళనని, ఇక్కడే ఉండి ఊరి వాళ్లకు సహాయం చేస్తానని చెప్తుంది. మాట్లాడుతుండగా యాందా మనసులో ఒక ఆలోచన వస్తుంది. మనం ఎలా బతికాం? ఆ ప్లేట్లు పగలగొట్టే ఆచారం వల్ల లేక మాంత్రికురాలు చేసిన తాపాపెండం ఆచారం వల్ల అని ఆలోచిస్తాడు. ఏమైనా ఆ తర్వాత మనం ఒక మిడ్ క్రెడిట్ సీన్ని చూస్తాం. ఇక్కడ ఊరి పెద్ద అంటే మిస్టర్ బూది మాబా సుక్మాను కలవడానికి వస్తాడు. ఆశ్చర్యంగా సుక్మా నవ్వుతూ అతనికి నమస్కారం పెడుతుంది. బుధి కూడా చాలా నవ్వుతూ ఉంటాడు. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే పరోక్షంగా ఇదంతా అతనే చేయించాడు. ఊరి పెద్ద ఒక చెడ్డవాడు మనకు తెలుసు. మూల్యంట దగ్గర చాలా సారవంతమైన భూమి ఉంది. దాని రహస్యం అతను స్నేహితుడైనప్పటికీ ఊరి పెద్దకు ఎప్పుడూ చెప్పలేదు. బహుశా ఆ ఇద్దరు అన్నదమ్ముల మధ్య గొడవలు ఉన్నాయని ఊరి పెద్దకు తెలుసు. మూల్యాంటో సుయానో పొలాలన్నీ లాక్కున్నాడని కూడా తెలుసు. అందుకే అతను ఈ అవకాశాన్ని వాడుకొని సుయానోకు ఈ చేతబడి గురించి చెప్పి ఉంటాడు. ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్లు రెండు కుటుంబాలు నాశనమైతే ఆ భూమి తన చేతులకు వస్తుందని ప్లాన్ చేసి ఉంటాడు. ఆ మాంత్రికురాలు కూడా దుష్టశక్తి కావచ్చు. ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు, వాళ్ళ భార్యలు, పిల్లలు ఎవరూ లేరు. మిగిలింది ఇద్దరు అమాయక పిల్లలు మాత్రమే. ఇప్పుడు ఊరి పెద్ద వాళ్ళ భూమిని సులభంగా లాక్కుంటాడు. ఇదే అతని ప్లాన్. అందులో అతను విజయం సాధించాడు. ఈ సీన్తోనే the deceased cinema ఇక్కడితో ముగుస్తుంది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ స్టోరీ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.